మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు డిసెంబర్ తొమ్మిదవ తేదీన సోనియా గాంధీ జన్మదినం రోజు నేను ప్రమాణ స్వీకారం చేయంగానే నా మొదటి సంతకం రైతు రుణమాఫీ మీదనే ఉంటుంది అన్నారు ఏక కాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల సమయంలో ప్రజలను రైతులను మరి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు అంతేకాదు ఇంకెవరం అప్పులు తెచ్చుకోకపోతే తొందరగా బ్యాంకుకు పోండి బ్యాంకుకు పోయి మీరు అప్పు తెచ్చుకోండి నేను తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు మీరు అందరు విన్నారు బ్యాంక్ అధికారులు ఏమంటున్నారు మాకు ప్రభుత్వం నుంచి ఏ ఆదేశము రాలేదు నువ్వు డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం నాడే చేస్తాను కానీ ప్రమాణ స్వీకారం మాత్రం రెండు రోజులు ముంగటికేసుకున్నావు తొమ్మిది తారీఖు వాళ్ళు ఏడు తారీఖే ప్రమాణ స్వీకారం చేసినావు వంద రోజులు దాటింది దాదాపు నాలుగు నెలలు కావచ్చింది ఇప్పటికీ రుణమాఫీ మీద మీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు మీరు బ్యాంకులకు ఎటువంటి డైరెక్షన్ ఇవ్వలేదు అందుకే ఇయాల బ్యాంకు అధికారులు పోయి ఇలా ఊర్ల మీద పడి రైతుల్ని భయభ్రాంతలకు గురి చేస్తూ ఉన్నారు రైతుల్ని బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది అంటే ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల్ని దగా చేసింది మోసం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ రైతులకు మొండి చేయి చూపించి ఇది ఒక్కటే కాదు మీరు గమనిస్తే ఇలా రైతుల విషయంలోనే కాదు ఇలా ఇతర అంశాల విషయంలో ముఖ్యంగా రైతులకు సంబంధించి కూడా రుణమాఫీ ఒకటే కాదు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో రైతులకు ఏ అంశాలైతే చెప్పిందో ఏ ఒక్క అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఇలా అమలు చేయలేదు ఏ ఒక్క అంశం మీద మాట నిలబెట్టుకోలేదు ఈ మేనిఫెస్టోలో వాళ్ళు ఏం చేసిండ్రు ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీల మీద బాండ్ పేపర్లు పంచినరు నోటరీ డాక్యుమెంట్లు ఇచ్చిండ్రు ప్రజలు నమ్ముతలేరని చెప్పి బాండ్ పేపర్ మీద రాసి ఇంటింటికి ఇచ్చి వచ్చిండ్రు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని చెప్పారు మరి బాండ్ పేపర్లు పంచి నోటరీ డాక్యుమెంట్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇలా రైతుల విషయంలో ఏం చెప్పింది మేము రాగానే డిసెంబర్ తొమ్మిదో తేదీ రెండు లక్షల రుణమాఫీ మోసం రైతులకు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం దగా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తాం దగా వరి పంటకు క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తాం దగా అంటే నాలుగు విషయాలు కూడా రైతులకు ఇచ్చిన నాలుగు హామీలను కూడా తుంగలో తొక్కి రైతులను నట్టేట ముంచింది ఇలా కాంగ్రెస్ పార్టీ నేడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీరు రుణమాఫీ విషయంలో మోసం చేసిండ్రు రైతు బంధు విషయంలో మోసం చేసిండ్రు కౌలు రైతులకు మోసం చేసిండ్రు వ్యవసాయ కూలీలకు అన్యాయం చేసిండ్రు వరి ధాన్యానికి బోనస్ ఇస్తామని కూడా దగా చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ ముఖం పెట్టుకునే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారు ఏం మీకు నోటరీ డాక్యుమెంట్లు ఇచ్చి మేము బాండ్ పేపర్ల సాక్షిగా రాష్ట్రంలో రైతుల్ని మోసం చేసినాం మా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని అడుగుతారా పదేళ్లలో ఎప్పుడు లేని విధంగా ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు ఎండబెట్టినందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడగడానికి వస్తారా నీటి నిర్వహణలో వైఫల్యం చెందాం కరెంటు సరిగా ఇవ్వలేకపోయాం మీ మోటార్లు గాలబెట్టాం ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి రైతుల మీద అదనపు భారం పడ్డందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడగడానికి మీరు గ్రామాల్లోకి వస్తారని నేను అడుగుతా ఉన్నా ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్ట తయారైందంటే వాళ్ళకు అసలు తీరిక లేదు ఎంతసేపు ముఖ్యమంత్రి గారు నేను పార్టీ కోసం గేట్లు ధరిస్తా నేను గేట్లు ధరిచిన రాండ్రి పార్టీలోకి ప్రతిపక్ష నాయకుల ఇళ్ళల్లోకి పోయి బతిల్లాడి కండువాళ్ళకి కప్పుతున్నాడు ముఖ్యమంత్రి గారు మీరు గేట్లు తెరవాల్సింది పార్టీ గేట్లు కాదు ప్రాజెక్టుల గేట్లు తెరవండి ఎండిపోతున్న పంటలు కాపాడండి గ్రామాల్లోకి వెళ్ళండి రైతులకు ధైర్యం కల్పించండి వెంటనే అత్యవసరంగా రివ్యూ మీటింగ్ పెట్టి రాష్ట్రంలోని రైతులకు ఎక్కడెక్కడ ఎంత నష్టం జరిగిందో అంచనా వేసే విధంగా రిపోర్ట్లు తెప్పించి ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం గౌరవనీయులు కేసీఆర్ గారు ఈరోజు ఉదయం పార్టీ నాయకులందరితో కూడా ఆయన మాట్లాడడం జరిగింది ఈ పరిస్థితి చూసి ఆయన చాలా ఆందోళన చెందారు రాష్ట్రంలో రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ పరిస్థితి అంతా చూసి ఇలా కేసీఆర్ గారు మా పార్టీకి ఆదేశం ఇవ్వడం జరిగింది ఇలా పార్టీ నాయకులందరినీ కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా రేపటి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మాజీ ఎమ్మెల్యేలు మరి పార్టీ నాయకులు గ్రామ మండల శ్రేణులన్నీ కూడా పంట పొలాల్లోకి వెళ్ళండి మీ మీ గ్రామాల్లో మీ మీ మండలాల్లో మీ మీ నియోజకవర్గాల్లో ఎంత నష్టం జరిగిందో వివరాలు సేకరించి మన బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే ఆ వివరాలన్నీ కూడా క్రోడీకరించి మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ తీసుకువెళ్ళి ఈ రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించే విధంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది అందువల్ల బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా మీరు వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళండి రైతుల పంట పొలాలకు వెళ్ళి ఏ గ్రామంలో ఏ రైతుకు ఎంత నష్టం జరిగిందో వివరాలు సేకరించి కేంద్ర కార్యాలయానికి పంపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం రైతులకు కూడా భరోసా కల్పించండి రైతులకు ధైర్యం ఇవ్వండి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీకు అండదండగా ఉంటుంది మీకోసం పోరాడతాం అసెంబ్లీలో పోరాడతాం అన్ని రూపాల్లో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా రైతులకు అండగా ఉంటాం ధైర్యం కోల్పోవద్దని ఆత్మహత్యలు చేసుకోవద్దని రైతులకు ధైర్యాన్ని కల్పించాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను ఈ మేము కోరడం జరుగుతూ ఉంది ఎందుకంటే కేసీఆర్ గారు ఉండగా ఆయన పదేళ్ల పాలనలో వ్యవసాయం దండగాని గత ప్రభుత్వాలు చెప్తే వ్యవసాయాన్ని పండగ చేసి చూపించింది కేసీఆర్ గారు ఈ దేశంలో ఏ నాయకుడు ఆలోచించని విధంగా మొట్టమొదటిసారిగా రైతుకు నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టింది కేసీఆర్ గారు రైతు బంధు పథకం కింద పదకొండు విడతల్లో దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల నగదును రైతుల ఖాతాల్లో బదిలీ చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అదేవిధంగా కరోనా లాంటి కష్టకాలంలో కూడా సకాలంలో రైతు బంధు ఇచ్చినటువంటి ఘనత మా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్నది రైతు బీమా అనే పథకాన్ని కూడా ప్రపంచంలో దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బీమాను తీసుకొచ్చి దురదృష్టవశాత్తు ఏ రైతయినా చనిపోతే ఆ కుటుంబానికి భరోసా కల్పించిన నాయకుడు కూడా కేసీఆర్ గారు అట్లా ఎన్నో కార్యక్రమాలు మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగా చేసినాం పెద్ద ఎత్తున చెక్ డ్యామ్లు నిర్మించాం పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేశాం మరి కొత్త ప్రాజెక్టులు కూడా కట్టి పదేళ్లలో రైతు యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా మరి కేసీఆర్ గారు ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి చేసింది కానీ దురదృష్టం ఏంటంటే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు నెలల్లోనే రాష్ట్రంలోని రైతులకు కన్నీళ్ళు పెట్టించింది వ్యవసాయాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు రైతుల్ని పట్టించుకోవడం లేదు ఇప్పటికి కూడా రైతు బంధు రైతులకు అందనటువంటి పరిస్థితి ఉంది ఇలా బాధ ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రైతు సంక్షేమం పట్టదు కేంద్రంలో ఉన్న బీజేపీకి కూడా రైతులంటే అసలే గిట్టదు ఇలా ఎవరు పట్టించుకోరు తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితి కరువు పరిస్థితులు ఇరవై లక్షల ఎకరాలు పంట ఎండిపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రులకు ముఖ్యమంత్రికి తీరిక అధికారులు వెళ్ళి కూడా కనీసం ఎంత నష్టం జరిగిందో చూడరు కేంద్ర బృందాలు రావు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని అడగదు కేంద్ర బృందాలు పంపండి కరువు పరిస్థితిని సమీక్షించండి అని రాష్ట్రం అడగదు కేంద్రం అంతకంటే పట్టించుకోదు కాంగ్రెస్ బీజేపీ రెండు ప్రభుత్వాలు కూడా ఇలా రాష్ట్రంలోని రైతుల పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం చూపుతా ఉన్నారు ఈ పరిస్థితికి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ రెండు కూడా ఈరోజు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది